సికింద్రాబాద్ గత నాలుగున్నర సంవత్సరాలుగా రామ్ గోపాలపేట డివిజన్ను కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినట్లు రామ్ గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ చీరా సుచిత్ర స్పష్టం చేశారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అన్ని వర్గాల ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేసినట్లు తెలిపారు. అన్ని వర్గాల ప్రజలతో మమేకమై నాలుగున్నర సంవత్సరాల పాటు సేవ చేసిన తమకు మరోసారి అవకాశం కల్పిస్తే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజలకు మరింత చేరువవుతామని భరోసా కల్పించారు. సామాజిక దృక్పథంతో అనేక కార్యక్రమాలు నిర్వహించి ప్రజల సమస్యలను పరిష్కరించినట్లు పేర్కొన్నారు. డివిజన్లో ఆసుపత్రుల అభివృద్ధితో పాటు మెరుగైన విద్యా వసతి, రహదారులు, డ్రైనేజీ, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు.
పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా నేను చేయాలని అనుకుంటున్నాను. ఈ జోన ప్రతిసారి జోన ప్రజలు చెప్పే సమస్యలు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో చా చాలా మటుకు ఫండ్స్ రాలేదు కాబట్టి కొన్ని పనులు అలాగే ఉండిపోయినాయి. దాన్ని ప్రతిసారి కూడా ప్రజల దగ్గర నుంచి వచ్చిన సమస్యలను జోనల్ కమిషనర్ దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నాము. ఈ ఫోర్ సెవెన్ ఎయిట్ మంత్స్లో దాన్ని పరిష్కరించాలని అనుకుంటున్నాము.
రెడ్డి గారి ద్వారా ఫస్ట్ మూడు సంవత్సరాలు ఆయన ఎంపీ అయిన తర్వాత మూడు సంవత్సరాలు కరోనాకి ఆయన ఫండ్స్ వెళ్ళడం జరిగింది. ఒక ఎంపీగా ఆయనకు ఐదు కోట్ల రూపాయలు ఇది వస్తే ఆ ఐదు కోట్ల రూపాయలు మూడు సంవత్సరాల వరకు కరోనాలో మనకి వ్యాక్సినేషన్ కానివ్వండి, కరోనాలో జరిగిన ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్స్ కానివ్వండి, దానికి వెళ్ళడం జరిగింది. గత రెండు సంవత్సరాల నుంచి ఆయన ప్రతి అంటే ఒక మూడు సంవత్సరాల నుంచి ఏం జరగలేదు అనే ఉద్దేశంతో ఆ రెండు సంవత్సరాలలో ఆయన మన క్లినిక్స్తో మన దగ్గరకు వచ్చేసి ఇక్కడ చుట్టల బస్సీ క్లినిక్లో బయట పేషెంట్స్ ఎండలో కూర్చోకుండా షెడ్ వేయించడం కానివ్వండి, అదేవిధంగా కొన్ని ఎన్జిఓస్ ద్వారా మనకి జిమ్, ఓపెన్ జిమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేసి ఈ స్కూల్ పిల్లలకి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కొంతమంది బాత్రూమ్ క్లీనింగ్ చేయడంలో ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఒక మిషన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది మా డివిజన్లో మూడు దగ్గర. అదేవిధంగా ఆయన కల్చర్ మినిస్టర్ ఉన్నప్పుడు మా డివిజన్లో వచ్చిన సంజీవయ్య పార్క్లో యాభై కోట్లతోటి లైట్ అండ్ ఇది అంటే మన telangana చరిత్రను చెప్పుకుంటూ ఒక లైట్ అండ్ వాటర్ షో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆయన ఆ పీరియడ్లోనే మన దగ్గర రైల్వే స్టేషన్స్ ఏవైతే రైల్వే స్టేషన్స్ ఉన్నాయో, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్
మేడం చెప్పేసి
ఇప్పుడు ప్రెస్ను ఉద్దేశించి రాంగోపాల్పేట కార్పొరేటర్ గారు
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఆలస్యమైనందుకు నన్ను క్షమించండి. మేము ఎలక్షన్లో గెలిచిన గెలిచి నాలుగున్నర సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ నాలుగున్నర సంవత్సరంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యను తీరుస్తూ ముందుకెళ్తున్నాము. డివిజన్లో చాలా డెవలప్మెంట్ వర్క్ చేయడం జరిగింది. రోడ్సే కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమే కానివ్వండి, స్ట్రీట్ లైట్సే కానివ్వండి, అలాగే కొత్తగా స్తంభాలు పెట్టించడమే కానివ్వండి, హార్టికల్చర్ పని ట్రీ ట్రిమ్మింగే కానివ్వండి, ప్రజలు సమస్యలు చెప్పినప్పుడు మేము వన్ టూ డేస్లో అది కంప్లీట్ చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాము. కంపల్సరీగా వారు ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేస్తూ వారి రెస్పాండ్ అవుతూ వారి పనులను మేము చేయడం జరుగుతుంది. ఈ నాలుగున్నర సంవత్సరంలో ప్రజలకు ఎప్పుడు కూడా మేము రెస్పాండ్ అవుతూ వారికి అందుబాటులో ఉంటూ వారి సే వారు చెప్పిన పనులను పరిష్కరిస్తూ ఉన్నాము. అలాగే మేము డెవలప్మెంట్స్లో కానీ, పార్క్ డెవలప్మెంట్ చేయడం కానీ, గార్డెన్స్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేయడం కానీ చాలా జరిగింది. ఈ డివిజన్లో మనకు చాలా మటుకు డెవలప్మెంట్స్ వర్క్ చే చేయడం జరిగింది. One and half year four and half ఇయర్స్లో కూడా మేము ప్రజలకి కావాల్సిన మొన్న కరోనా టైంలో మనకు కూడా వాళ్ళకు కూడా గ్రాసరీ ఇవ్వడం జరిగింది. ఆశా వర్కర్స్కే కానీ అవసరం ఉన్న కార్యకర్తలకు ఒక నాలుగు తొమ్మిది రకాల గ్రాసరీ ఇవ్వడము, వారికి శానిటైజర్ వారికి అందుబాటులో ఉండడం చేయడం జరిగింది. అలాగే మేము వారికి ఇంకా ముందుగా భవిష్యత్తు కాలంలో మన పిల్లలకి, మన స్టూడెంట్స్కి, మన డివిజన్లో ఉన్న స్టూడెంట్స్ వారికి టెన్త్ పాస్ అయిన పిల్లలకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వడం, అలాగే కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నాము. అలాగే ఇంటర్ డిగ్రీ పిల్లలకు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అలాగే కన్సలేషన్ ప్రైజెస్ ఇవ్వాలని అనుకుంటున్నాము. ఈ స్కూల్ రీఓపెన్ అయినాక జూన్ ఎండింగ్లో పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాము. అలాగే త్రీ ఫోర్ హండ్రెడ్ స్టూడెంట్స్కి నోట్బుక్స్ ఒక సిక్స్ నోట్బుక్స్ ఇవ్వాలనేసి వారికి సబ్జెక్ట్ వైజ్గా నోట్బుక్స్ ఇవ్వాలని అనుకుంటున్నాం. ఇంతకుముందు కూడా నోట్బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. బ్యాగ్స్, నోట్బుక్సే కాకుండా పిల్లలకు ఎంకరేజ్ కోసము వారికి ఇక్కడ చాలా ప్రోత్సహించడం జరిగింది. మన మన డివిజన్లో కిషన్ రెడ్డి ప్రోత్సాహంతో మహిళలకి స్కిల్ డెవలప్మెంట్ పెట్టడం జరిగింది. ఏబీవీ ఫౌండేషన్ ద్వారా ఒక టూ హండ్రెడ్ మహిళలు స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ నేర్చుకున్నారు. టైలరింగే కానీ, మగ్గం వర్కే కానివ్వండి, అలాగే బ్యూటీషియన్ కోర్స్ కానివ్వండి, జూట్ బ్యాగ్స్ మేకింగ్ కానివ్వండి, ఇలా ఈ ఇప్పుడు రెండు వందల మహిళలు వాళ్ళ కాలం మీద వాళ్ళు స్థిరపడి ఉన్నారు. మనకు ఎంతో ఆనం ఆనందంగా ఉంది. మహిళలను కూడా మనము ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం అనేసి మన ఇది నాకు ఇచ్చినందుకు ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను నిలబెట్టుకుంటున్నాను అని అనిపిస్తుంది. ప్రజలు మరొకసారి అవకాశం ఇస్తే కూడా నేను అది తీసుకోవాలనుకుంటున్నాను. మీకు మా మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు. మాకు ఈ ఎప్పుడు కూడా మీ సహకారంతోనే మేము ముందుకు వెళ్తున్నాం. మీ ప్రోత్సాహం, సహకారం.